నల్గొండ జిల్లా పెద్దవూర మండలం పుల్యాతాండాలో D8 D9 ఎత్తిపోతల పథకాన్ని 2,47,00,000 వ్యయంతో ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఈ ఎత్తిపోతల పథకం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దిగువ 7,163 ఎకరాల సాగు భూములకు నీరందిస్తుందని తెలిపారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో శంకుస్థాపన చేసిన ఈ పథకాన్ని మళ్లీ పునర్ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఇక గత బీఆర్ఎస్ పాలకులు ఓట్ల కోసం మాత్రమే ఈ ప్రాజెక్టును వినియోగించుకుని రైతుల పరిస్థితిని అర్థం చేసుకోలేదని గుర్తు చేశారు.
పూలియాతాండా నుంచి కూడా చెప్పిండ్రు, ఇక్కడికి ఉండటం వల్ల ఆ బ్యాక్ వాటర్ వల్ల కొంచెం జాలి వచ్చి వాళ్ళ పంట దగ్గర దగ్గర 100 ఎకరాల వరకు నష్టపోయే ప్రమాదం ఉందని తప్పకుండా అధికారులతో కూర్చొని వాటి గురించి చర్చించి మీకు న్యాయం ఏ విధంగా చేయాలన్నది కూడా తప్పకుండా చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మిత్రులందరూ కూడా అడగడం జరిగింది. ఇప్పుడు మిగిలిన తండాలకు కుంకుడు దగ్గర నుంచి ఘాట్ తండా వరకు అందరికీ న్యాయం జరుగుతున్నా కూడా వారికి కూడా ఇక్కడ ఉన్న నిమియా నాయక్ తండా వరకు న్యాయం జరగాలి, మాకు కూడా ఏదో ఒకటి చేసి పెట్టాలి అన్న కోరికను వారు చెప్పినారు. తప్పకుండా దశల వారీగా ఏ విధంగానైతే మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నానో తప్పకుండా ఈ 5 ఏళ్లలోనే మీకు కూడా అందరికీ న్యాయం చేస్తానని మీ అందరికీ సభాముఖంగా లింగారెడ్డి గారు కానీ శేఖర్ రెడ్డి గారు కానీ చెప్తూ ఒక మాటను పదే పదే గుర్తు చేస్తున్నారు. ఆకర్లు ఉన్న వాళ్ళకి నీరు అందేటట్టు చూడండి, ఆకర్లు ఉండేటట్టు నీళ్లు అందేటట్టు చేయండి అని చెప్పిండ్రు. కానీ వాళ్ళకి నిజం తెలిసినా కూడా చెప్పలేకపోయినరేమో. కానీ అది నేను ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. మనం ఏం చేస్తున్నాం అంటే ముందర నీళ్లు రాగానే మోటార్లు పెట్టి తర్వాత నీళ్లని జుర్రేస్తున్న వైనం.